నమస్తే అండి, welcome to Vaarahi Car Bazar. ఈరోజు మన ముందున్న వెహికల్ వచ్చేసి నిస్సాన్ సన్నీ అండి. 2012 మోడల్, డీజిల్ వేరియంట్లో అవైలబుల్ ఉందండి మనకు వెహికల్. మనకు డీజిల్లో ఈ వెహికల్ వచ్చేసి 20+ మైలేజ్ వస్తుందండి. మంచి కండిషన్లో ఉంది. లో మెయింటెనెన్స్ వెహికల్ అండి ఇది. మనకి చాలా లాంగ్ ఉంటుందండి వెహికల్ కూడా, లగ్జరీసే ఉంటుంది. బూట్ స్పేస్ కూడా చాలా వస్తుందండి. ఒకసారి మీరు స్క్రీన్లో చూడొచ్చు ఎంత లాంగ్ ఉందో. మనం ఒకసారి వెహికల్ కండిషన్, ఏసీ కండిషన్ కూడా ఒకసారి చెక్ చేద్దామండి. ఇంజన్ ఆన్ చేసి కిలోమీటర్ డ్రివెన్ కూడా చూద్దాము. మనకి కిలోమీటర్ డ్రివెన్ వచ్చేసి మనకి 88,000 తిరిగిందండి. 88,213 kilometers తిరిగింది. మనకి ఏసీ కూడా ఒకసారి చెక్ చేద్దామండి. ఏసీ కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది. దీంట్లో చిల్డ్ ఏసీ ఉంది. ఒకసారి సౌండ్ సిస్టమ్ కూడా చెక్ చేద్దాం. సౌండ్ సిస్టమ్ కూడా ఉందండి దీంట్లో. చూసారు కదండి vehicle interior and sound quality. Sound quality అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి వెహికల్లో. మోడల్ వచ్చేసి సన్నీ ఎక్సెల్ అండి. మనకు టాప్ కూడా చూడండి. టాప్ వచ్చేసి మనకి కలర్ కూడా షేడ్ అవ్వలేదండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మంచి కండిషన్లో ఉందండి వెహికల్. ఒకసారి మీరు వెహికల్ స్క్రీన్ పైన చూడండి. చాలా పొడవు ఉంటుంది, మంచిగా ఉంటుందండి. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. మనం ఒకసారి బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూద్దామండి. మనకు బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూడండి, మంచిగానే ఉన్నాయండి. మనకు ప్రజెంట్ రన్నింగ్ చేసుకోవచ్చు, లేదంటే మార్చుకోవచ్చు. మనకు back side two AC vents వస్తాయండి. ఏసీ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్ మనకి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి. చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది, నీట్గా ఉంది. ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవండి వెహికల్కి. మనకు సౌండ్ క్వాలిటీ బాగుంది. డీజిల్ వెహికల్ అండి ఇది. మనకు 20+ వస్తుంది మైలేజ్. మన కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 2,80,000 అడుగుతున్నారండి. నెగోషియబుల్ ఉంది. మీరు రండి, ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ చూసిన తర్వాత మనకు ప్రైస్ తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా తగ్గుతుంది వెహికల్ ప్రైస్ కూడా. ప్రజెంట్ మనకి వెహికల్ వచ్చేసి బోడుప్పల్ హైదరాబాద్లో అవైలబుల్ ఉందండి. మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7286995832.